ఒక్కసారి గమనించు అన్నా, ఇవాళ నీకు ఓ మంచి ఉద్యోగం కావొచ్చు, మంచి జీతం కావొచ్చు. కాని దేశం కోసం బలిదానం చేసే అవకాశమే నీ జీవితంలో గర్వంగా మిగిలిపోయే గొప్ప పని అన్నా. భారత సైన్యంలో చేరటం అనేది ఉద్యోగం కాదు, అది ఓ పునీతం. చావొచ్చినా జయమొచ్చినా జై హింద్ అన్న మాట నోటినుంచి రావడం, అది గర్వంగా వినిపించడం, ఇది సాధారణ విషయం కాదు. ఇది ఒక పరమగౌరవం. ఈ దేశం మనకోసం ఎంతో ఇచ్చింది. అన్నమిచ్చింది, అక్షరాలు ఇచ్చింది, స్వేచ్ఛ ఇచ్చింది. ఇప్పుడు మనం ఏమిస్తాం ఈ దేశానికి? ఒక్కసారి యూనిఫాం వేసిన వేళ నువ్వు ఒక వ్యక్తి కాదు, దేశమంతా నిన్ను తలుచుకుంటుంది. వాలంటీర్గా ఓపెన్ లైన్ మీద నిలబడే సైనికుడు అడుగు ముందుకేసే సమయంలో దేశం గెలవాలి అనే ఉద్దేశంతో ముందుకు నడుస్తాడు. నీవు కూడా ఆ అడుగు వేయాలన్నా, ఎందుకంటే ఈ దేశం నీది కదా. తల్లికి ఒడిలో పుట్టాం, కాని దేశం కోసం మట్టిమీద పడే అవకాశం, అది కేవలం సైనికునికే లభించే వరం. ఆ వరాన్ని నీవెందుకు కోల్పోవాలి అన్నా? మీ ఇంట్లో ఫోటోలో ఓ ఆఫీసరుంటే ఆ ఇంట్లో పిల్లలు దేశభక్తితో పెరుగుతారు. నీ ఇంట్లోనూ ఆ గౌరవం రావాలి కదా. దేశం కోసం రక్తం కార్చేవారు ఉండకపోతే మేము ఊపిరి పీల్చే స్వేచ్ఛ ఉండేది కాదు. నువ్వు ఆ స్వేచ్ఛను కాపాడే సైనికుడు కావాలని కలగనక్కరలేదా? ఓ జీవితం, ఓ అవకాశం. తొంగిచుడు నిన్ను దేశం ఎదురుచూస్తోంది. భారతమాతకి జై, జై హింద్, వందే మాతరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.